హలో హాయ్ అండి. మనం ప్రస్తుతానికి మేడ్చల్ జిల్లా keesara మండలంలో బీజేపీ పార్టీ జిల్లా నాయకులు నల్ల వెంకటరెడ్డి గారు మనతో ఉన్నారు. బీజేపీ ప్రవేశపెట్టిన పథకాలు ఏ విధంగా అమలవుతున్నాయో అతని ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం సార్.
సార్, మీరు బీజేపీ పార్టీలో ఎప్పుడు జాయిన్ అయినరు, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు అందిస్తున్నారు?
నేను బీజేపీలో 2012లో జాయిన్ అయ్యాను. జాయిన్ కావడం అంతకుముందు ఆర్ఎస్ఎస్లో ఉండేవాడిని, మా వాళ్ళ కార్యక్రమాలతో వెళ్తూ వచ్చేవాడిని. ఆ తర్వాత నాకు బీజేపీ పార్టీ అనే ఎంచుకోవాలనిపించింది. అంటే అప్పటికంటే ముందు పార్టీ అనే ఆలోచన ఏమి ఉండలేకపోతుండే. నేను కొంచెం చిన్న ఒక వేరే దగ్గర ఒక వ్యవసాయ పొలం తీసుకోవడంలో చిన్న గొడవలు జరగడం వలన దాన్ని అప్పుడప్పుడు కూర్చొని మాట్లాడబెట్టడం వలన నాకుంటూ గిట్ట ఒకరు ఉండాలి, నలుగురు ఉండాలి, నా పిలిస్తే నలుగురు పలకాలి అంటే నేను గిట్ట ఏదైనా ఒక పార్టీలో ఉంటే బాగుంటుందని ఆ సమయంలో నాకు అనిపించింది. ఆ సమయంలో అనిపించినప్పుడు నాకు ఎంచుకున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. మా లోకల్లో ఉన్న జిల్లా లీడర్లు గిట్ట వెంకరెడ్డి గారు మీరు తమ్ముడు వస్తే బాగుంటుంది అంటే గిట్ట వాళ్ళు గిట్ట ఒకసారి చేతి ఇచ్చి పిలవడం జరిగింది. ఆ విధంగా నేను భారతీయ జనతా పార్టీలో అప్పుడున్న రాష్ట్ర అధ్యక్షులు గౌరవ కిషన్ రెడ్డి అన్న గారి ఇంట్లో వెళ్ళి జిల్లా నాయకులతో కలిసి వెళ్ళడం జరిగింది. ఆ రోజు మాకు అనిల్ కుమార్ గౌడ్ అనిల్ అన్న గారు జిల్లా అధ్యక్షులు ఉన్నారు. దాంతోపాటు తిరుమల రెడ్డి గారు మండల అధ్యక్షులుగా ఉన్నారు. ఇక్కడ సీనియర్ నాయకులు వెంకటరెడ్డి గారు, అంతే అశోక్ గారు, వీళ్ళందరూ సమక్షంలో మనం పార్టీలో చేరాం.
ఓకే సార్, గ్రామ పంచాయతీగా ఉన్నప్పుడు మీరు ఎంపీటీసీగా చేసి 2 పర్యాలుగా గెలిచిరని తెలిసింది సార్. ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు
అంటే నేను రెండుసార్లు ఎంపీటీసీగా పార్టీ తరఫున నాకు రావడం అదృష్టంగా భావిస్తున్నా. నన్ను ఎంపిక చేయడం గిట్ట నాకు అదృష్టంగా భావిస్తున్నా. ఇంత పెద్ద భారతీయ జనతా పార్టీ అంటే సుమారు ప్రపంచంలోనే అత్యధిక సభ్యత్వం ఉన్న పార్టీ భారతీయ జనతా పార్టీ. అందులో పార్టీ గుర్తు మీద నాకు రెండుసార్లు అవకాశం ఇవ్వడం సంతోషపడుతున్నా. పోటీ చేయడం జరిగింది కానీ నేను విజయం సాధించలేను. అప్పుడున్న పరిస్థితులు ఏంటంటే తెలుగుదేశం కానీ టీఆర్ఎస్ కానీ బాగా ప్రభావితం ఉన్నాయి, లీడింగ్లో ఉన్నాయి. ఉండడం వలన ఉన్న పబ్లిక్కి అరే లీడ్ ఉన్న పార్టీకి ఎక్కువ అవకాశాలు ఇస్తున్నారు కాబట్టి ఆ టైంలో మనకు అంత అవకాశాలు దొరకలేదు.
సార్? ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టిన పథకాలు గ్రామ స్థాయిలో ఏ విధంగా వెళ్తున్నాయి సార్?
నరేంద్ర మోడీ గారు ప్రవేశ పథకాలు మేము పబ్లిక్లో తీసుకోవడంలో మా వంతు ప్రయత్నం చేస్తున్నాం. అప్పుడప్పుడు మా keesara చౌరాస్తాలో ఒక ఫ్లెక్సీ రూపంలో ఏర్పాటు చేయడం కానీ, గ్రామంలో ఉన్న ఇంటింటికి వెళ్ళి చెప్పడం కానీ, ఆ సంబంధించి ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళకి అవకాశం ఉంటుందని వాళ్ళని గుర్తించి పలుమార్లు వెళ్ళిన సందర్భాలు గిట్ట చాలా ఉన్నాయి. దాంతోపాటు ఒకటి ఏంటంటే రాష్ట్రంలో ఇప్పుడున్న వేరే పార్టీ ఉండడం, దాంతోపాటు కేంద్రంలో బీజేపీ ఉండడం, ఆ అనుసంధానత కొంచెం లోకల్ ఉన్న ప్రభుత్వాలు దాన్ని పబ్లిక్లో తీసుకెళ్తే మాకు విజయ అవకాశాలు తగ్గుతాయి, మా పార్టీకి తగ్గుతాయి అని చెప్పి ఎప్పుడైనా పరదా వెంకలాగానే చూపించినాయి తప్ప కానీ మా భారతీయ జనతా పార్టీ పథకాలను ఇప్పుడు చూపించాలి. ఎందుకంటే ఉదాహరణకి ఇప్పుడు మనం డబుల్ బెడ్రూమ్ తీసుకుందాం, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఉంటుంది. ప్రతి ఒక్క దాంట్లో సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులు ఉన్నా కానీ లేదు డబుల్ బెడ్రూమ్ కేసీఆర్ ఇస్తున్నారని చెప్పడం, లేకుంటే ఇందిరమ్మ పథకం ఇందిరమ్మ ఇల్లు ఇస్తుందని చెప్పడం అలాంటివే జరుగుతూ ఉన్నాయి.
మీరు ఎందుకు అధికారంలోకి రాలేకపోయారు తెలంగాణ రాష్ట్రంలో?
ఆ తెలంగాణ రాష్ట్రం అంటే పెద్దలు, సీనియర్ లీడర్లు ఉన్నారు, జిల్లా జాతీయ లీడర్లు ఉన్నారు, రాష్ట్ర లీడర్లు. ప్రయత్నం చేస్తున్నాం, కార్యకర్తలు మెల్లిమెల్లిగా పుంజుకుంటున్నారు. వచ్చే ఎలక్షన్లో ఖచ్చితంగా అందరి ప్రజలందరి సహకారంతో మాకు విజయం వస్తుందని మేము ఆశపడుతున్నాం. ఆ విధంగా గిట్ట పని చేయడానికి ప్రణాళిక అందరం రూపొందించుకుంటున్నాం. రాష్ట్ర స్థాయి నుంచి ఇట్లా నడుస్తూ ఉంది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా అందరూ పబ్లిక్ గిట్ట వ్యతిరేకత బాగా పెరిగింది. కేసీఆర్ మీద అప్పట్లో పెరిగిందో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం పైన గిట ఆ విధంగా వ్యతిరేకత పెరుగుతుంది. రాబోయే రోజుల్లో ఆ వ్యతిరేకతను మేము కూడగట్టుకుంటామని మేము ఖచ్చితంగా ఆ విధంగా ఆలోచిస్తూ ప్రణాళికంగా ఎలక్షన్లకు అందరము కార్యకర్తలు అందరం పనిచేస్తాం.
బండి సంజయ్ గారిని రాష్ట్ర అధ్యక్ష పదవి నుంచి తొలగించడానికి గల ప్రధాన రీజన్ ఏంటి?
అది ఇక పెద్దలు, జాతీయ రాష్ట్ర స్థాయి లీడర్లు సరే ఎవరున్నా కానీ అప్పటి నుంచైనా సరే కానీ పార్టీలకే పనిచేసింది. కానీ ఈరోజు కూడా వ్యక్తి అనేదాన్ని ఏ కార్యకర్త ఎప్పుడు చూడలేదు. ఎప్పుడైనా సరే ప్రతి కార్యకర్త పార్టీ మీదనే ఆధారపడి పార్టీ లైన్లోనే పనిచేస్తూ ఉంటాడు. నాయకులు వస్తారు, ఒక్కోసారి ఒక్కో సామాజిక వర్గం, ఒక్కోసారి ఒక్కోసారి ఒకరు వస్తూ ఉంటారు. కానీ ప్రతి ఒక్క కార్యకర్తకు పార్టీయే ముఖ్యం, పార్టీ వెంబడే ఉంటారు.
ఇప్పుడు రానున్న కాలంలో రాష్ట్ర అధ్యక్ష పదవి ఎవరికి రాబోతుంది?
ఎవరికి రాబోతున్న అధిష్టాన నిర్ణయం. మా దగ్గర నుంచి మా ఎంపీ గారు గిట్ట ప్రయత్నాలు చేస్తున్నారు, గౌరవ ఈటల రాజేందర్ అన్నారు గారు రావచ్చు అవకాశం చెప్పలేము.
సార్, బీసీ వర్గీకరణ నివేదిక అంటే వర్గీకరణలో కేంద్రం దగ్గరనే ఆగిపోయింది. ఎందుకు ప్రధానమంత్రి దీనిపైన వివక్ష చూపిస్తున్నారు అనుకుంది?
ఇప్పుడున్న పరిస్థితుల్లో కులాలను పెద్దగా ఎక్కువ వేయడం వలన మనలో ఐక్యత తగ్గిపోతూ ఉంటుంది. అంటే పెద్దల నిర్ణయం తెలియదు కానీ ఇక్కడ మేము మా కార్యకర్తలు ఆలోచించేది ఏంటంటే కులాన్ని విభజించి పాలిస్తుంటే రానున్న రోజుల్లో హిందువుల ఐక్యత దెబ్బతిని దేశ ద్రోహులు వేరే దేశాల నుంచి ఎక్కువగా దాన్ని ఏమంటారు వాళ్ళని కూడగట్టుకొని ప్రయత్నంలో విజయవంతం పొందుతారు. అందుకే అందరం ఒకటే, దేశమంతా భారతీయులంతా ఒకటే, హిందువులంతా ఒకటే, అందరం కలిసిమెలిసి భిన్నత్వంలో ఏకత్వం అందరం కలిసిమెలిసి పనిచేయాలనేదే ఆలోచన చేయాలి. కానీ ఈ కులము ఆ కులము అని చెప్పుకుంటూ పోయినామనుకో రానున్న రోజు అంతకంటే పూర్వము ఆ టైంలో గుళ్ళోకి వీళ్ళు రాలేయలేరు, ఈ టైంలో ఇట్లా జరిగింది, మాకు భోజనం బయటనే వడ్డించారు, అవన్నీ ఇంకా పెరుగుతూ ఉంటాయి. అందరం ఒకటే అన్నట్టుగా రానున్న రోజులు తీసుకెళ్ళడమే దేశానికి బలంగా ఉంటుందని నా అభిప్రాయం.
సార్, ఇప్పుడు ఇటీవల జరిగిన ఎన్నికలలో మీరు గెలిచిన రాష్ట్రాలు ట్యాంపరింగ్ ద్వారానే బాగా ఓట్లు సంపాదించారని చెప్పేసి, అడ్డదారిలో వచ్చారని చెప్పేసి ఇప్పుడున్న ప్రతిపక్ష నాయకులు అంటున్నారు సార్. దీనిపైన మీరేమంటారు?
ఎవరైనా కానీ ఓడిపోతున్నామంటే కారణాలు ఏమున్నాయి ఇక్కడ మనం మైనస్ అయినాం పబ్లిక్లో ఆలోచించాలి. కానీ ఏదో ఒక నిందలాగేసి ఇది ఎవరైతే అధికారంలో ఉన్నారో అని చెప్పి వాళ్ళ మీద నింద వేయొద్దు. ప్రజలు మనం ఏడ మైనస్ అయినాం ఏడ ప్లస్ అయినాం అని గుర్తు చేయాలి. దాంతోపాటు పెద్ద రాజకీయ నాయకులు చెప్తారు, ప్రతిపక్షం అంటూ బలంగా ఉండాలి. బలంగా ఉంటేనే వాళ్ళు మనకు తప్పులు ఎత్తు చూపుతారు. ఆ ఎత్తు చూపినప్పుడు ఆ పనిని మనం చేయించి మేమే చేసినాం పబ్లిక్లో చెప్తే గిట ప్రతి ఒక్కరికి ఆ ఓటు బ్యాంక్ అనేది పబ్లిక్ ప్రజలు ఇస్తారు. ప్రతిపక్షం లేకుండా సమస్యను బయటికి రాకుండా సమస్యను అనగదొక్కి ఏమీ లేదని చెప్పడం వలన అది ఎప్పుడో ఒకసారి బయటకు వచ్చినప్పుడు దాన్ని ఆపలేరు. ఆ ఓటమిని ఈ విధంగా కప్పుపుచ్చుకోవడానికి చేసే ప్రయత్నంలో ఒకటి ఉండొచ్చు.
సార్, గ్రామాల స్థాయిలో కేంద్ర నిధులు ఏ విధంగా ఉపయోగపడుతున్నాయి?
గ్రామ స్థాయిలో ప్రతి ఒక్క నిధులు సెంట్రల్ గవర్నమెంట్ వస్తుంది. సీసీ రోడ్లు కానీ ఇప్పుడు మామూలుగా ఏ రోజైనా సరే అందరము మనం గ్రేవ్యార్డ్కి వెళ్తాం అంటే ఎప్పుడో ఒకసారి మన ఆత్మీయులు చనిపోయిన గ్రేవ్యార్డ్కి వెళ్తుంటాం. ఆ గ్రేవ్యార్డ్లో ఉన్న ఇచ్చే పథకాలు గిట్ట సెంట్రల్ గవర్నమెంటే, కానీ అది ఎవరు తెలియదు. తెలిసినా కానీ సరేలే అని అనుకుంటారు. సరే, ప్రభుత్వము భారతీయ జనతా పార్టీ ఇచ్చే ఎక్కడెక్కడ ఎవరికి ఏం అవసరం అని గుర్తించి ఖచ్చితంగా అక్కడ నిధులు ఇస్తూ ప్రజల్ని ప్రజలకు అండగా ఉండాలని ప్రయత్నంలో ఏ నుంచి జెడ్ వరకు ప్రతి ఒక్క విషయంలో సెంట్రల్ గవర్నమెంట్ నిధులు ఉన్నాయి, ఆల్రెడీ అవి వస్తున్నాయి. అందరికీ అధికారులకు గిట్ట తెలుసు. ముఖ్యంగా రాజకీయ నాయకుల కంటే అధికారులకు ఎందుకు తెలుసు, ఎందుకంటే వాళ్ళ ఆధ్వర్యంలో ఆ ఫండ్ రిలీజ్ కావడము ఇక్కడ నుంచి వచ్చిందని వాళ్ళకి తెలుసు. కాబట్టి అది ఇక్కడైతే అధికారం ఉన్నదో, ఇప్పుడు అధికారం కేంద్రంలో ఉన్నది కానీ ఇక్కడ లేదు కదా. కానీ అధికారులకు ఉన్న లోకల్ లీడర్ల, లోకల్ ఎమ్మెల్యేల మెప్పు కోసం కూడా కొన్నిసార్లు చెప్పకపోవచ్చు. ఆ విధంగా కూడా జరుగుతుంది. అదే సేమ్ డబ్బులు ధమాకాలాగా రెండు ఒకటే ప్రభుత్వాలు ఉంటే మాత్రం ఖచ్చితంగా ఏ అధికారైనా ఇంకెక్కువగా చెప్తాడు. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు ఆ విధంగా కూడా వాళ్ళ బడన్ పడుతుందన్న ఆలోచనతో కూడా చెప్పే సందర్భాలు ఉంటాయి.
సార్, కవిత చేసిన లిక్కర్ కేసులో భారతీయ జనతా పార్టీ అస్త్రం ఉందంటారు, ఎంతవరకు వాస్తవం?
అది వాళ్ళు ఏదో కప్పుపుచ్చడం కోసం తప్ప కానీ అలాంటిది ఏముండదు. ఎందుకంటే అప్పటి నుంచి భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎన్ని అవకతవకలైనా ఎన్ని అయినాయో తెలిసింది. కానీ కాంగ్రెస్ బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల వైపే పనిచేస్తుంది. కానీ ఏ ఒక్కరిట వ్యక్తిగత స్వార్థం కోసం ఏ ఒక్కరిని ఏ ఒక్క పని గిట్ట చేయలేదు. ఈరోజు అందరికీ ఏమంటారంటే సమాచారం తొందరగా తెలిసిపోతుంది. వాళ్ళు తెలిసిపోవడంలో యూట్యూబ్ కావచ్చు, ఇంకో ఛానల్ కావచ్చు, పబ్లిసిటీ అయితేనే ఉంటుంది. అది వేరే ప్రతిపక్ష పార్టీ మూరు కూటుదా ఏమైనా అయితే అలాంటివి అయితే నిందలేస్తూ ఖచ్చితంగా ఇది చేస్తుంది కదా. అలాంటిది లేదు కాబట్టి ఏదో ఒక విధంగా నిందలేయడానికి, పార్టీని ఇది చేయడానికి, పబ్లిక్ని తన వైపు తిప్పుకోవడానికి అదొకటే ఉంటుంది.
సార్, గోహత్య నిర్మూలన విషయంలో భారతీయ జనతా పార్టీ విఫలమైందంటారు, ఎంతవరకు వాస్తవం?
ఇక్కడ ఈ పార్టీ ఎప్పుడు విఫలంగాలే కొన్ని నచ్చని వాళ్ళు ఆ విధంగా ఆరోపణ చేస్తుంటారు. పార్టీ ఎప్పుడు ప్రజల కోసమే పనిచేస్తుంది. ఎవరు ఏమి కావాలనే అందరూ నిర్ణయం కోసమే ఖచ్చితంగా ప్రజల వైపే ఉంటుంది.
మతతత్వ పార్టీ అంటున్నారు.
మతతత్వ పార్టీ అంటే ఎవరైనా అన్నదమ్ములు లొల్లి అవుతున్నప్పుడు తండ్రి ఒక సైడు ఇట్లా కాదు ఇట్లా అని చెప్పుకుంటూ పోతుంటాడు, తల్లి అరే కాదు బిడ్డ ఇట్లా అని చెప్పుకుంటూ పోతాడు. అంటే తల్లి తమ్ముని వైపు మాట్లాడుతున్నప్పుడు తమ్ముడు అన్న కొడుకు కాడా, అన్న గిట్ట కొడుకే కదా. కానీ చెప్పే విధానంలో వాళ్ళకి అట్లా అనిపిస్తుంది. కానీ ప్రజలందరూ సమానమే. ఈరోజు త్రిబుల్ తలాకా తీసుకొచ్చిందంటే ఈ ప్రభుత్వం తీసుకురాలే. త్రిబుల్ తలాకా తీసుకొచ్చి ముస్లిం మహిళలకు ఎంతో ఎంతో మేలు చేసింది. అలాంటివి ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు పబ్లిక్లో లేడీస్ వచ్చి కనీసం బయటకు వచ్చి లేని అంటే వాళ్ళు వాళ్ళ వేష వాళ్ళ సాంప్రదాయాలు ఆ విధంగా ఉంటాయి కాబట్టి అట్లా ఉంటుండొచ్చు, ఉంటారేమో. కానీ పబ్లిక్ని మామూలుగా ప్రజలకు, ముస్లిం మహిళలకు ఒక పెద్దన్నలాగా, ఒక తండ్రిలాగా వాళ్ళ బాగోగుల కోసం, రేపటి భవిష్యత్తు వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళది బాగుండాలనే ఉద్దేశంతో గిట్ట ఈ త్రిబుల్ తలాకా తీసుకోవడం ముస్లిం మహిళలకు ఎంతో సంతోషం వ్యక్తం చేశారు. కొన్ని కొన్ని సందర్భాల్లో మీడియా ముందుకు వచ్చి గిట్ట మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. కొన్ని కొన్ని ప్రాంతాల్లో రాకపోవచ్చు. ఆ రాకపోవడం వలన కాశ్మీర్ నుంచి కన్యాకుమారి భారతదేశమే కదా.
ఓకే సార్, ఇక్కడ 8 మంది ఎంపీలు ఉండి కూడా రాష్ట్రానికి నిధులు తేవట్లేరు కేంద్రం నుంచి అంటున్నది ఇక్కడ అధికార పార్టీ.
ఇక అట్లానేం లేదు, అది పెద్ద లీడర్లు ఖచ్చితంగా నిధులన్నీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచే వస్తున్నాయి. ఇప్పుడు ఎంపీలు ఉండడం వలన ఇంకెక్కువ మట్టుకు వస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రజల సమస్యలు చెప్తూ ఎక్కడ ఏం కావాలని చెప్పి ఉద్దేశంతో ప్రతి ఒక్క ప్లేస్ నుంచి, ప్రతి ఒక్క ప్రాంతం నుంచి కార్యకర్తలు కానీ అక్కడ ఉన్న వారికి ఎవరైనా ఇబ్బందులు పడితే కానీ వెళ్ళడం జరిగి చెప్పడం జరుగుతుంది. తనకు అందరూ నాయకులు అందరూ స్పందిస్తారు. జిల్లా రాష్ట్ర నాయకులు కానీ ఎంపీలు ముఖ్యంగా మనం చెప్తాం, మీరు ఎంపీలు కానీ ఎవరైనా స్పందిస్తూ వారి వారికి కావాల్సిన ఖచ్చితంగా ఇవ్వడంలో, వాళ్ళకు అభివృద్ధి చెందడంలో భారతీయ జనతా పార్టీ అందరూ ఎంపీలు కానీ అందరూ ముందున్నారు, గౌరవ ఎంపీలు అందరూ ముందున్నారు.
సార్, రాష్ట్ర అంటే దేశవ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులకు ఎలాంటి ఉపాధి కల్పిస్తుంది భారతీయ జనతా పార్టీ?
భారతీయ జనతా పార్టీ వచ్చినప్పటి నుంచి స్కిల్ ఇండియా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో. ఇంతకంటే ముందు బ్యాంకు లోన్లు కావాలంటే ఏదైనా గ్యారంటీ ఉంటే మాత్రం లోన్లు ఇచ్చేవాళ్ళు, గ్యారంటీ లేకుంటే లోన్లు ఇచ్చేవాళ్ళు, నమ్మకం లేకుండే. ఈరోజు వ్యాపారం చేసుకోవాలంటే సుమారుగా కొన్ని కూరగాయల మార్కెట్ ఉంటుంది. ఆ కూరగాయల మార్కెట్లో ఎంత ఘోరంగా ఉంటుంది అంటే అక్కడ అప్పటి నుంచి ఆ విధంగా నడుస్తుందేమో. పొద్దున పొద్దున 1000 రూపాయలు ఇచ్చి రాత్రికి 1100 తీసుకున్నా అంటే 10% ఇంట్రెస్ట్ తీసుకున్న సందర్భాలు ఉన్నాయి. ఎంత వాళ్ళ పెట్టుబడి ఎంత, సుమారుగా 5,000 రూపాయల పెట్టుబడితో వాళ్ళది జరిగిపోతుంది. అంటే వ్యాపారం జరిగిపోతుంటుంది. వీలైతే భార్య భర్తలు ఇద్దరు ఒకరు కూర్చొని ఒకరు అమ్మడం అట్లాంటివి చేయడం ఇద్దరు చేస్తారు 10-20 వేల. అట్లాంటిది ఈరోజు మోడీ గారు, గౌరవ మన దేశ ప్రధాని గారు ఏమీ లేకుండా అంటే ఏమీ పుచ్చి లేకుండా ఇక్కడ 2 లక్షల వరకు రుణం ఇస్తుండ్రు. అసలు ఎంతోమంది బతుకుతున్నారు. కానీ అందరికీ ఏం తెలియదు, అంటే అందరికీ కాదు, కొందరు తెలియదు ఈ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ వస్తుంది, మోడీ గారు ఇస్తున్నారు. ఇప్పుడు ఒక్కోసారి 2 లక్షల రూపాయలు అంటే వాళ్ళకి ఎంత హెల్ప్ అవుతుంది? ఇప్పుడు ఒక్కో రోజు మిత్తి కట్టడమే ఒక్కోసారి ఆ రేంజ్లో ఉంటుంది, ఒక్కోసారి ఆ విధంగా ఉంటుంది. ఇప్పుడు అలాగ అసంటి వాళ్ళకి చాలామంది ఉన్నారు కదా. ఇక్కడైతే రోడ్డు మీద చేసుకునే చిల్లర వ్యాపారులకైతే చాలా బలంగా చాలా అభివృద్ధికి బాగా తోడ్పడింది. ఎందుకంటే ఆ డబ్బులు అప్పుడు ఎవరు నమ్ముకునేవారు, రెగ్యులర్గా వాళ్ళు వచ్చిన పైసలు రెగ్యులర్ కట్టుకున్నారు అనుకో, ఇంకా 2 లక్షలు కాదు 10 లక్షలు ఇంకా ఎక్కువ పోతూ ఉన్నాయి. అంటే ఎవరైతే వ్యాపారాలు మంచిగా చేసుకుంటున్నారో, మంచిగా బలంగా నిలబడి చేస్తారో వాళ్ళకు ఏ పుచ్చి లేకుండా 2, 10, 20 అట్లా రెగ్యులర్గా బ్యాంక్ వాళ్ళే పిలిచిస్తున్నారు. అంతకంటే ముందు అది ఆ విధంగా లేకుండే.
ఓకే సార్, ఇక్కడున్న స్థానిక ఎంపీ గారి పరిపాలన ఏ విధంగా ఉంది?
మా ఎంపీ గారు ఎప్పుడూ ప్రజల్లో ఉంటున్నారు. మా గౌరవ ఎంపీ గారు ఏ సమస్య ఉన్నా ప్రాంతానికి వచ్చి ఆ సమస్య నిలదీస్తూ ప్రజలకు ఈ విధంగా చేయాలని, ఈ విధంగా ఉంటేనే ప్రజలు ముందుకు వెళ్తారని వాళ్ళ బాగోగులు చూసుకుంటూ ప్రతిరోజు ఏదో ఒక ప్లేస్లో ఖచ్చితంగా ప్రత్యక్షమవుతున్నారు. ఏ సమస్యను అక్కడికి వెళ్తున్నారు మా ఎంపీ గారు, మా గౌరవ ఎంపీ గారు.
ఓకే సార్, ఇక్కడున్న మాజీ మంత్రి ఇప్పుడున్న ఎమ్మెల్యే మల్లారెడ్డి గారు, ఇది అన్న ఆయన కాన్స్టిట్యున్సీనే కదా, అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయి సార్? గతంలో ఎట్లా చేసిండు, ఇప్పుడు ఏ విధంగా ఉన్నాయి?
అభివృద్ధి కార్యక్రమాలు అంటే అప్పుడు ఏమైనా ఎప్పుడైనా కానీ ఈ ఫండు ఎప్పుడైనా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే ఫండు ఉన్నా లేకున్నా మాదే మేమే ఇస్తున్నాం అని చెప్తుండే. సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ అయినా కానీ మాదే అని చెప్పుకుంటూ కార్యక్రమాలు జరిగినాయి. కొన్ని కొంచెం వాళ్ళు చేసి ఉండొచ్చు. ఏ ఫండ్ అయినా కానీ కేంద్ర ప్రభుత్వం నిధులు లేకుండా చాలా తక్కువ పథకాలు.
ఓకే సార్, కవిత బీఆర్ఎస్లోకి అంటే బీజేపీలోకి వస్తుంది, మీరు ఆహ్వానిస్తారా?
వాళ్ళు పెద్ద స్థాయి, అది పెద్దల నిర్ణయం, రాష్ట్ర నాయకుల నిర్ణయం. అది పార్టీకి ఏ విధంగా బలంగా ఉంటుంది, కార్యకర్తలు ఏ విధంగా బలంగా ఉంటుంది అంటే వాళ్ళు పెద్దల నిర్ణయాలు తీసుకుంటారు వాళ్ళు.
అంటే రేపు బీఆర్ఎస్ బీజేపీ కూటమిగా పోటీ చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
అది ఏది ఉన్నా కానీ పెద్దలు పార్టీ బలంగా ఉండాలి, కార్యకర్తలు బలంగా ఉండాలి, నిర్ణయాలను ఏదున్నా సరే పార్టీ అధిష్టానం తీసుకుంటుంది, వాళ్ళే తీసుకుంటారు.
అంటే రేపు రానున్న ఎన్నికల్లో కార్పొరేటర్గా మీరు పోటీ చేసే అవకాశాలు ఉన్నాయా?
నేను ఇంతకంటే ముందు 2 సార్లు ఎంపీటీసీగా పోటీ చేశాను.
రెండుసార్లు గ్రామ పంచాయతీ వార్డు నెంబర్ పోటీ చేశాను. ఒకసారి ఒకే ఓటుతో ఒకే తేడాతో ఓడిపోయాను. నాకు ప్రస్తుతం 4 సార్లు ఎలక్షన్లో పోటీ చేసిన అనుభవం ఉన్నది. అది పార్టీ నాయకుల గిట్ట తెలుసు. భవిష్యత్తులో నాకు పార్టీ ఇంతకంటే ముందు నాకు ఎట్లా 2 సార్లు ఎంపీటీసీగా అవకాశం ఇచ్చిందో నేను అదృష్టంగా భావించాను. రేపు వెంకరెడ్డి, నల్ల వెంకటరెడ్డి మన బీజేపీ కార్యకర్త నిలబడితే గెలుస్తాడు అనే ఆలోచన వస్తుందని నేను అనుకుంటున్నా. అవకాశం నాకు కల్పిస్తే నేను ఖచ్చితంగా పార్టీని విజయం కోసమని ప్రయత్నం చేసి విజయం సాధించడానికి నేను ముందుంటాను.
ఒకసారి ఇది
కార్యకర్తల బలం ఉంది, కార్యకర్తల బలంతోనే, నీడాల బలంతోనే ఇదంతా జరుగుతుంది. ఏ ఒక్కరితోనే ఒంటరిగా అయ్యేది కాదు ఎలక్షన్ అంటే. అందరూ కార్యకర్తల సమూహం, పెద్దలు సూచనలు, సలహాలు వాళ్ళందరి ఉంటేనే మనం ఒక ఏమంటారంటే పద్యంలో ఎట్లా ఛేదించాలో ఎలక్షన్ అంటే గిట్ట అదే విధంగా ఉంటుంది. అందరూ ఐక్యంగా పనిచేసినప్పుడే ఆ విజయం ఈ కార్యకర్తగానే వస్తుంది.
సార్, మున్సిపాలిటీ ఏర్పడ్డ తర్వాత ఈ కీసర ఎలాంటి డెవలప్మెంట్ అయింది సార్?
మున్సిపాలిటీ ఏర్పడిన తర్వాత అంటూ ఏమీ ఇంకా ప్రత్యేకించి ఏమీ నిధులంటూ ఏమించి ఏమి అనిపించలేదు. చూడాలి రాబోయే రోజుల్లో ఒకటే మున్సిపల్ ఎలక్షన్స్ ఉంటున్నాయి.
కాంగ్రెస్ ప్రభుత్వంపై మీ అభిప్రాయం ఏంటి 6 గ్యారెంటీలపైన?
అంటే ఎలక్షన్లో ఉన్నప్పుడు గ్యారంటీలు ఇస్తామని చెప్పిన తర్వాత ఎవరైతే అర్హులైన వాళ్ళే పబ్లిక్లో బాగా తీసుకెళ్లారు. ఎందుకంటే ఓట్లు కావాలి కాబట్టి ప్రతి ఒక్కరికి ఏదో ఒక ఆశతో ఓటేసారు. అరే గెలిస్తే మాకు మామూలుగా మహిళలకు 2500 కానీ ఇతరత్రలు ఏవైనా నాకు నేను అందులో లబ్ధిదారు నేను గిట్ట ఒక నైతాను అని ఆలోచనతో ఓటేసారు. కానీ ఇప్పుడు మాత్రం ఎవరికి ఏం రావట్లేదు. వాళ్ళే ఇప్పుడు అంటారు మళ్ళీసారి కాంగ్రెస్ ప్రభుత్వానికి అయితే ఓటేసి లేదు అని వాళ్ళే అంటున్నారు. పబ్లికే నిర్ణయం చెప్తున్నారు.
సార్, కేంద్ర ప్రభుత్వం విద్యా వైద్యంపై ప్రజలకు ఎలాంటి సేవలు అందిస్తుంది?
ఆల్రెడీ మా పెద్ద నాయకులు అందరూ చెప్పారు, విద్యం వైద్యం గెలిస్తే భారతీయ జనతా పార్టీ ముందుండి అది ఆ పథకాన్ని ముందు తీసుకెళ్తుందని. ఆ విధంగానే రాబోయే రోజుల్లో మేము విజయం సాధిస్తే ఆ విధంగానే తీసుకెళ్తాం. ఖచ్చితంగా పెద్దలు నిర్ణయిస్తారు.
ఓకే సార్, మద్యపాన నిషేధం పైన భారతీయ జనతా పార్టీ ప్రమేయం ఏంటి?
మా ప్రమేయం ఏముంటున్నాను?
అంటే ఇప్పుడు మొన్న కూడా లిక్కర్ కేసు ఇవన్నీ ఉన్నాయి కదా.
మా ప్రమేయం మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలదేమి నాయకులది ఏమి ఉండదు. అది ఏదో ఏమంటారు మైక్ కొన్నిసార్లు మైక్ ముందు మాట్లాడితే నా వైపు దృష్టి అంతా జరగాలి, నేను మాట్లాడినట్టుగా అందరికీ తెలియదు. అంటే ఈ విషయం మాట్లాడి పబ్లిక్లో ఇది తీసుకురావాలని కొన్ని సందర్భాలు ఉంటుండొచ్చు నా లీడర్, కానీ అది పెద్ద మా జిల్లా లీడర్, రాష్ట్ర నాయకులు అది వాళ్ళు.
మీరు ఫైనల్గా మీ మేడ్చల్ ప్రజలకి ఏం చెప్పదలుచుకున్నారు? ఎన్నికలు వస్తున్నాయి కదా.
ఈ రాబోయే రోజుల్లో ఎలక్షన్లు ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎన్నికలు వస్తున్నాయని మనం అందరం ఉన్న గ్రామస్తులు కానీ మున్సిపల్ వాళ్ళు అనుకుంటారు. ఎందుకంటే గ్రామ పంచాయతీ ఎలక్షన్లు అయిపోయి గిట్ట సంవత్సరం అయిపోతుంది. దాంతోపాటు ఎలక్షన్లో పోటీ చేసిన ప్రతి లీడరు నేను రాబోయే మన ఈసారైనా గెలవాలి, ఈసారైనా పోటీ చేయాలని వాళ్ళకి అందరికీ ఉంది, నాలాంటి లీడర్లకు అందరికీ ఉంది. కానీ ఈ ప్రభుత్వం ఏంటంటే ఈ ఎలక్షన్లో జరిగితే మనం ఇప్పుడు గెలుస్తట్లేము. ఆ గెలవకపోవడం వలన రాబోయే రోజుల్లో ఎందుకంటే ఇప్పుడు లోకల్ ఎలక్షన్లో ఎంపీటీసో వార్డు నెంబరు లేకుంటే ఒక కార్పొరేటర్ గెలిస్తే భవిష్యత్తులో వాళ్ళ ఎన్నికలకు అంటే ఎమ్మెల్యే కానీ ఎంపీ ఎన్నికలకు ఆ లీడర్ నిలబడి ఒక 100, 200, 2000, 5000 ఓట్లు ఇప్పించే తాకత్ జరుగుతుంది గెలిచిన లీడర్కి. ఆ గెలిచిన లీడర్ ఉండాలి అనుకున్నప్పుడు ఏ పార్టీ అయినా కోరుకుంటుంది, నాకు సంబంధించిన పని కావాలి, లీడరే ఉండాలి, మా పార్టీ లీడర్ అనుకుంటారు. కానీ ఇక్కడ ఏమైపోతుందో ఇప్పుడు లీడింగ్ చేస్తున్న లోకల్ ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వంలో కాంగ్రెస్ ఈసారి ఎలక్షన్లు ఇప్పుడు ఎలక్షన్లు పెడితే మేము ఓడిపోతాం, ఓడిపోవడం వలన ఎలక్షన్ తర్వాత పెడదామని పోస్ట్పోన్ చేస్తూ ఉన్నారు. సుమారు నిర్ణయం అయితే 6 నెలల తర్వాత ఎలక్షన్లు ఉంటాయి ఎక్కడైనా అంటారు. కానీ ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎలక్షన్లు అయిపోయి సంవత్సరం అయిపోతుంది, ఇంకా ఎలక్షన్ల ఊసే లేదు.
మీరు ఎన్ని కార్పొరేట్లు గెలుచుకోబోతున్నారు?
పోయినసారి ఎలక్షన్లో సుమారు మ్యాక్సిమంగా పూర్తి బలం మాదే ఉంది. నేను ఒక 5 రోజులు అక్కడ ఎలక్షన్లో ప్రచారం నిర్వహించాను. అక్కడ రాజలక్ష్మి అమ్మగారు కొంచెం గెలవడం జరిగింది. ఎక్కడైనా ఎలక్షన్ జరుగుతున్నప్పుడు కార్యకర్తలు అందరం సమూహంగా వెళ్ళి పనిచేసే సందర్భాలు చాలా ఉంటాయి. మాకు పార్టీ ముఖ్యంగానే అక్కడ మాకు వసతులు కొన్ని కొన్నిసార్లు ఏ విధంగా ఉన్నా కానీ పార్టీకి పనిచేసే కార్యకర్తలం. రాబోయే రోజుల్లో గిట్ట చాలా చేంజ్ వచ్చింది. పార్టీ వేరే పార్టీకి ఇవ్వాలి, భారతీయ జనతా పార్టీకి ఇవ్వాలి. వాళ్ళకి గిట్ట ఒకసారి అవకాశం ఇస్తే వాళ్ళ పరిపాలన ఎట్లా ఉంటుందో మనమందరం చూడాలని సామాన్య ప్రజానికంకి ఆలోచన చేస్తారు. కొన్ని కొన్నిసార్లు వాళ్ళు బయటికి వ్యక్తం చేయకపోవచ్చు. ఎందుకంటే అధికారంలో ఉన్న వాళ్ళకు వ్యతిరేకంగా మాట్లాడితే ఆయనతో నాకు ఏం అవసరం పడుతుందో, నేను ఎందుకు మాట్లాడాలి, ఎలక్షన్లు వచ్చినప్పుడు ఓటేస్తే చూపించుకుంటాను చాలామంది ఉర్రు. రాబోయే రోజుల్లో గిట్ట ఎలక్షన్ ఓటింగ్ పెరగాలి. ఓటింగ్ పెరిగితే గిట్ట బీజేపీ ఓటింగ్ ఇంకా చాలా ఎక్కువ అవకాశాలు, విజయాలకు ఎక్కువ అవకాశాలు ఉంటాయి. రాబోయే రోజుల్లో గిట్ట ఈ మధ్యనే ఈ లోకల్ గిట్ట ఓటింగ్ దగ్గర అక్కడక్కడ 40-50% అనే దగ్గర గిట్ట ఉన్న దగ్గర గిట్ట ఓట్లు డబుల్ డబుల్ ఉన్నాయి. అంటే వేరే మండలాల, వేరే రాష్ట్ర, వేరే జిల్లాలో ఉండడం వల్ల నా ఓటింగ్ ఇవ్వలేకపోతారు. అలాంటి గిట్ట ఓట్లు అనేది తీసేసారు అనుకో, రాబోయే రోజుల్లో ఓటు శాతం ఎక్కువ పెరుగుతుంది. ఆ ఓటు శాతం ఎక్కువైతే ఎప్పుడైతే పెరుగుతుందో బీజేపీకి అవకాశాలు మెరుగ్గా ఉంటాయి.
ఓకే సార్, ఇక్కడ రేపు కార్పొరేటర్గా గెలిచిన తర్వాత నల్ల వెంకటరెడ్డి గారు ఎలాంటి అభివృద్ధి చేయబోతున్నారు?
నేను అప్పటి నుంచి పబ్లిక్లో గెలిచిన గెలవకున్న ప్రజల సంక్షేమం కోసం, ప్రజల సమస్య కోసం నా దగ్గరకు వచ్చినప్పుడు నేను ముందుండి పనిచేస్తున్నా. రాబోయే రోజుల్లో గిట్ట గెలుపు ఓటములు ఏదైనా పార్టీ వెనకాల, పార్టీ వెంబడి ఉండి పార్టీ అభివృద్ధికి, పార్టీ కార్యకర్తలందరికీ సపోర్టుగా ఉంటూ గెలిచిన తర్వాత ఖచ్చితంగా ఏదైతే భారతీయ జనతా పార్టీ సంక్షేమ పథకాలు కానీ, భారతీయ పార్టీ సంబంధించిన ఏ కార్యక్రమాలైనా కానీ ముందుండి తీసుకెళ్ళి కార్యకర్తల సహకారంతో, లీడర్ల నాయకుల సహకారంతో ఖచ్చితంగా ప్రజల్లో ఉండడానికి ఎక్కువ ప్రయత్నం చేస్తాను.
Okay sir, thank you. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.